నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని లక్ష్మీ గణపతి ఆలయంలో శుక్రవారాన్ని పురస్కరించుకొని మహిళలు లక్ష్మీ కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అర్చక స్వాములు హరిగోపాల శర్మ కార్యక్రమాన్ని నడిపించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలోనే దండెమూడి శ్రీనివాస్ సర్వమానవాళికి భగవద్గీత ట్రస్ట్ ద్వారా భగవద్గీతను అందించారు. సర్వమానవాళికి దిశానిర్దేశం చేసేది భగవద్గీత అని పేర్కొంటూ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన పుస్తకమని అన్నారు. రోజుకు ఒక్క శ్లోకమైన పఠించాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో కొండపల్లి కోటేశ్వరరావు, మణి కంచర్ల సూర్యనారాయణ, పద్మ, నడికుదిటి సత్యనారాయణ, అంజమ్మ, పింగళి నరేష్, ఎల్దండి శివకుమార్, బొడ్డుపల్లి శ్రీనివాస్, అరుణ, భారతి, సంగిశెట్టి సత్యవతి, సూర్యకళ, చంద్రకళ, భారతి, శ్రీదేవి, జానకిరామ్, అవినాష్, మైదం శ్రావణ్, జ్యోతి, వీరన్న, నాగేంద్ర, పవన్, శశాంక్, సదానందం తదితరులు పాల్గొన్నారు.
మెల్లగా కాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మెల్లగా నిలబడండి, కాళ్ళు పట్టుకుని ఉంటాయి, ఏం కాదు. మీ పక్కన వాళ్ళ సాయం తీసుకోండి. మెల్లగా మెల్లగా, ఏమి హడావుడి చేయకండి. పక్కన అన్ని పూజా ద్రవ్యాలు ఉంటాయి. మెల్లగా నిలబడండి, ఏం కాదు. టైం తీసుకొని నిలబడండి. ఆంటీ లేపండి కొద్దిగా, లేవని.
అక్కడ పెద్దవాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
మనకు కానీ
ఒక్క నిమిషం ఆగండి.
తలకాయలు రావట్లే.
Okay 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 okay. తొందర పెట్టండి అంటే.
అంటే మాత్రం అయ్యగారు ఉంటారు, ఏం కాదు.
బహుమానం చాలా విలువైనది.
ఓనర్ దండమూడి శ్రీనివాస్ గారు భగవద్గీతను అందరికీ అందిస్తున్నారు. లక్ష్మీ గణపతి ఆలయంలో జరిగినటువంటి కుంకుమ పూజ, అదేవిధంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం సందర్భంగా భగవద్గీతను అందరికీ అందిస్తున్నారు. కనీసం రోజుకొక్క శ్లోకాన్ని, రోజు ఒక 10-15 శ్లోకాలను మేము చదవమనట్లేదు, కనీసం రోజు ఒక్కొక్క శ్లోకాన్ని చదవండి. దాని అర్థాన్ని, భావాన్ని, నిగూఢమైన భావాన్ని అర్థం చేసుకోండి. ఏదో మన పరీక్షల్లో రాసినట్టు పెద్ద పెద్ద తాత్పర్యాలు కాకుండా ఆ భగవద్గీతలోని శ్లోక అర్థాన్ని కనుక అర్థం చేసుకోగలిగితే మన జన్మ ధన్యమైనట్టే. స్వామివారి కృపా కటాక్షాల వల్ల ఇవి మీకు అందుతున్నాయి కాబట్టి ఈ శుభ సందర్భంలో వీటిని సద్వినియోగం చేసుకోవాలని భక్తులందరినీ కోరుతున్నాను. నమస్కారం.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీకృష్ణ.
జై జై శ్రీకృష్ణ.
జై గీత.
జై జై గీత. నమో భగవతే వాసుదేవాయ. ఎంతో అద్భుతమైన ట్రస్ట్ ఇది. అదేవిధంగా ఈ ట్రస్ట్ ద్వారా మనం నేర్చుకున్నది, నేర్చుకోబోయేది అన్ని తెలియజేసే విధంగా ఈ రోజు భగవద్గీత అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ QR code కూడా పెట్టారు. ఎందుకంటే ట్రస్ట్ కి మీ సహాయ సహకారాలు అందించదలుచుకుంటే ఈ QR code ద్వారా మీరు ఆర్థిక సహకారం అందించవచ్చు. ఒక ట్రస్ట్ ని నెలకొల్పినది ఎంతో సద్భావనతో, సద్బుద్ధితో, భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా భగవద్గీత ప్రతి ఒక్కరి ఇంట్లో భగవద్గీత ఉండాలనే దృఢ సంకల్పంతో వారు ఈ ట్రస్ట్ పెట్టారు. వారికి చాలా అభినందనలు, ధన్యవాదాలు. ఇటువంటి ఆలోచన అనేది శ్రీకృష్ణ భగవానుడు వారికి కలగజేసినందుకు వారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే విధంగా ఈ రోజు భగవద్గీతని ఇక్కడ మా స్టేషన్ బస్తీ లక్ష్మీ గణపతి ఆలయంలో వారు అందజేస్తున్నందుకు ఆ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవేళలా వాళ్ళ కుటుంబానికి రక్షగా ఉంటూ సకల ఐశ్వర్యాలు, ఆరోగ్యము, వారందరికీ కూడా సకల శుభాలు కలగజేయాలని మనసారా కోరుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే TV999 న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.